చనిపోయిన తరువాత మనిషి ఏమైపోతాడు అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు మంచి చేస్తే స్వర్గానికి, చెడు చేస్తే నరకానికి అని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే స్వర్గానికి పోయే శరీరాన్ని కాసేపు పక్కన పెడితే నరక ప్రయాణం ఎలా ఉంటుందో గరుడ పురాణం పూర్తిగా వివరించబడింది. garuda puranam ప్రకారం నలభై ఏడు రోజులు అత్యంత కష్టాలతో యమపురి ప్రయాణం సాగుతుంది. హత్యలు, అక్రమాలు, మానభంగాలు, దొంగతనాలు, కరుడుగట్టిన నేరాలు చేసిన వాళ్ళు తప్పకుండా నరకానికే వెళతారని గరుడ పురాణం చెబుతుంది. చనిపోయే సమయం దగ్గర పడుతున్న వేళ సరిగా మాటలు రావు. చావుకి దగ్గరైన ఆ వ్యక్తికి మాట్లాడాలని ఉన్నా ఏం మాట్లాడలేకపోతాడు. శరీరమంతా స్పర్శ నాశనమయ్యి ఎలాంటి చలనం లేకుండా గట్టిగా మారిపోతుంది. దివ్య దృష్టి తెచ్చుకుని చుట్టూ జరుగుతున్న ప్రతి విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారట. ఇంకో క్షణం తాను చనిపోతున్నా అని తెలియగానే తన కళ్ల ముందు యమరాజు పంపిన యమభటులు కనిపిస్తారంట. భయంకరమైన రూపంలో కనిపించే యమదూతలను చూడగానే నోరు తడారిపోతుంది. చచ్చిన శరీరం నుండి ఆత్మను తీసుకుని యమదూతలు ప్రయాణం ప్రారంభిస్తారు. వైతరణి నది పరివాహక ప్రాంతంలో ఈ ప్రయాణం అత్యంత భయంకరంగా సాగుతూ ఉంటుంది. నలభై ఏడు రోజులు చిత్రహింసలకు గురి చేస్తూ ఆత్మలను తమ వెంట తీసుకెళ్తారు యమదూతలు. ఈ ప్రయాణంలో ఆత్మ అలసిపోయినా విశ్రాంతి తీసుకోవడానికి యమదూతలు అనుమతించరు. ఇక ఆత్మకు యమభటులు పెట్టే క్షోభ అంతా ఇంతా కాదు. యమలోకానికి జరుగుతున్న ప్రయాణంలో ఆత్మను యమదూతలు చాలా భయాందోళనకు గురిచేస్తాయి. నరకంలో యమరాజు చెప్పే జడ్జిమెంట్ గురించి వివరించి వణుకు పెట్టేలా చేస్తాయి. ఈ సమయంలో ఆత్మ ఏడవడం మొదలు పెడుతుంది. కానీ యమదూతలు జాలి, కరుణ, కనికరం చూపకుండా మరింత బాధ పెడుతూ ఆనందపడుతుంటారు. యమపురి ప్రయాణంలో ఆత్మలు నడవలేక సొమ్మసిల్లి పడిపోతుంటాయి. కానీ యమభటులు లేపి మరీ కొరడాలతో కొట్టుకుంటూ తీసుకెళ్తారు. ఎక్కడా ఆగడానికి అవకాశం ఉండదు. ఇక నా వల్ల కాదని మొండిగా వ్యవహరించే ఆత్మలను యమదూతలు అతి కిరాతకంగా చన్న కొల్లాల్లాంటి కొరడాలతో కొడుతూ ఉంటారు. అగ్నిలా మండిపోతున్న ఇసుకలో నడిపించుకుంటూ తీసుకెళ్తారు. ఆత్మలు అత్యంత బాధాకరమైన ఆ దారిలో నడవలేకపోతాయి. అలాగే ఆకలితో ఉంటాయి. ఆ సమయంలో యమదూతలు ఆత్మలను కొరడాతో కొడుతూ మరింత నరకం చూపిస్తాయి. ఇక ఎలాగోలా యమలోకానికి చేరిన వెంటనే యమరాజు చివరిసారిగా ఆత్మను చనిపోయిన స్థలానికి పంపిస్తాడు. ఇన్నాళ్లు ఉన్న తన శరీరం అంత్యక్రియలను చూసుకునే అవకాశాన్ని కలిగిస్తాడు. చనిపోయిన వ్యక్తికి తన కుటుంబ సభ్యులు అంత్యక్రియలు చేస్తున్నారా లేదా, ఆత్మశాంతి కోసం కర్మ నిర్వహిస్తారా లేదా అని తెలుసుకోవడానికి ఆత్మను మళ్లీ కిందికి పంపిస్తాడు. ఒకవేళ కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించకపోతే ఆత్మ ప్రశాంతంగా ఉండే ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం వ్యక్తి చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు పది రోజులలోపే పిండ ప్రదానం చేయాలి, లేదా ఇక ఆత్మకు మోక్షం ఉండదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.